Friends, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో Amazon great summer sale start అవబోతోంది మే సెకండ్ నుంచి సెవెంత్ వరకు. ఫస్ట్ నుంచి అయితే ప్రైమ్ మెంబర్స్ కూడా ఎర్లీ యాక్సెస్ ఉంటుంది. అన్ని బ్రాండ్స్ మీద almost fifty to eighty percent off ఉంటుంది మనకి. సో ఈ వీడియోలో నేను Amazon jewellery haul under five hundred మీతో షేర్ చేయబోతున్నాను. బై the way, నేను ఒక aromatherapist and dietitian. Thousand plus మెంబర్స్కి నేను already skin care, hair care, weight loss చేస్తున్నాను. మీరు కనుక కన్సల్టేషన్ కావాలంటే కింద కనిపించే నెంబర్ ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ పొందొచ్చు. So without further delay, let's start Amazon haul. మీరు కొత్తగా నా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి ఫ్యాషన్ అప్డేట్స్, ప్రొడక్ట్ రివ్యూస్ మీ దాకా వచ్చేస్తాయి. So let's get started. First first వచ్చేసి నా లుక్ మీకు సైడ్కి చూపించేస్తాను. అండ్ ఇవన్నీ బ్యూటిఫుల్ జవేరీ పర్ల్స్ అనే బ్రాండ్ నుంచి వచ్చిన పర్ల్ ఇయర్ రింగ్స్ అనమాట. దీంట్లో లైట్ పింక్ నుంచి మనకి డార్క్ పింక్ వరకు వస్తుంది షేడ్ అనేది చూడొచ్చు. ఇప్పుడు షేడింగ్ అంతా చాలా ట్రెండ్లో ఉంది కదా. అలాగే ఇది మీకు తెలుసు, ఈ రోజ్ బాక్స్ ఉంటుంది, నేను రెగ్యులర్గా దాంట్లో యూస్ చేస్తాను. బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ బాగుంటుంది, ఇలా క్రియేట్ చేశాను లుక్ అయితే. అండ్ వాచ్ వచ్చేసి స్మార్ట్ వాచ్, మీ అందరికీ తెలుసు. బోట్ నా వాచ్ హాల్ కానీ అండ్ నా జ్యువెలరీ ఆర్గనైజర్స్ కానీ ఇలాంటివి ఏమైనా కావాలంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఆ హాల్స్ మీకోసం నేను ఎక్స్క్లూజివ్గా చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే నా పర్సనల్ థింగ్స్ అనమాట అవన్నీ కూడా. సో నెక్స్ట్ ఇది వెల్వెట్ బ్యూటిఫుల్ క్రాప్ టాప్ అండి. జస్ట్ ఇలాంటి లుక్ సమ్మర్లో మనం మ్యారేజ్కి క్రియేట్ చేసుకుంటే కనుక జస్ట్ వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళి హాయిగా రావచ్చు. చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఇది శారీ మీద కానీ డ్రెస్ మీద కానీ దేని మీద వేసుకోవచ్చు, లెహంగా మీద కూడా యూజ్ చేయొచ్చు. క్రాప్ టాప్ అనమాట. అండ్ కింద వచ్చేసి నేను గోల్డ్ కలర్ లెహంగా వేసుకున్నాను. ఇది కూడా అంతే, ఈ గోల్డ్ కలర్ లెహంగా మంచిగా మనకి టాజల్స్తో సహా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇది దీని మీద కూడా ఏ కలర్ అయినా మీరు టాప్తో చున్నీతో క్రియేట్ చేసుకుని వెళ్ళచ్చు. ఇప్పుడు లెహంగాస్ బాగా వేసుకుంటున్నారు పెళ్ళైన వాళ్ళు అండ్ ఏజ్డ్ పీపుల్ కూడా లెహంగాస్ వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్ మనం క్రియేట్ చేసుకోవచ్చు దాంతో. నెక్స్ట్ వచ్చేసి నా లుక్ చూపించాను కదా, మంచి హాల్ అండి. ఫైవ్ హండ్రెడ్ లోపల ఉన్నాయన్నమాట జ్యువెలరీ అంతా. ఫస్ట్ వచ్చేసి జెనిమ్ అనే బ్రాండ్ నుంచి చూపిస్తున్నాను నేను మీకు. అండ్ ఇది వచ్చేసి ఇలా బాక్స్లో మనకి ఇచ్చారనమాట బ్యాంగిల్స్. ఇప్పుడు ఎక్కడ చూసినా కుందన్ బ్యాంగిల్స్ చాలా ట్రెండ్లో ఉన్నాయి. మొత్తం ర్యాపింగ్లో చేసి పంపించారు మనకి. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్న గోల్డ్ మీదకి చాలా బాగుంటుంది, చూడొచ్చు మీరు. ఇది లోపల కుందన్స్ వచ్చాయన్నమాట, చూడొచ్చు మీరు. మిర్రర్ లాగా కనిపిస్తుంది బట్ కుందన్. తర్వాత మళ్ళీ మనకి మోతీస్ కూడా వచ్చాయి అక్కడక్కడ. సో ఇక్కడ మోతీస్ కూడా వచ్చాయి, కుందన్ అండ్ మోతీస్ తోటి లైట్ గోల్డెన్ కలర్ సింగిల్ సింగిల్గా ఇలా వేసుకోవచ్చు బ్యాంగిల్. అండ్ క్వాలిటీ చూడొచ్చు, అదిరిపోయింది అసలు. లేదు అనుకుంటే మీరు బ్యాంగిల్స్ అటు ఇటు వేసుకుని మట్టి బ్యాంగిల్స్ మధ్యలో ఇది వేసుకోవచ్చు, లేదా టూ బ్యాంగిల్స్ క్యారీ చేసుకోవచ్చు. చెరొక చేతికి చెరొక హ్యాండ్కి కూడా వేసుకోవచ్చు.
ఎనీవేస్ ఇది అరౌండ్ త్రీ హండ్రెడ్ ఉందండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే, నాకు బాగా నచ్చాయి. లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న కుందన్ మోతీ బ్యాంగిల్స్ అనమాట. సో మీకు నచ్చితే వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి చాలా బాగుంది. అండ్ సింపుల్గా ఇలాంటి స్మార్ట్ వాచ్ పెట్టుకున్నా కూడా ఈ లుక్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ప్రోడక్ట్. నెక్స్ట్ వచ్చి మోస్ట్లీ నేను మోతీస్ చూపించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పర్ల్స్ చాలా ట్రెండ్లోకి వచ్చాయి మనకి. ఇది కూడా జవేరీ పర్ల్స్ అనే బ్రాండ్ నుంచి వచ్చిందండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను నేను. మంచిగా ప్యాకింగ్లో ఇలా ఇచ్చి పంపించారనమాట. ఇలా వచ్చింది ప్రోడక్ట్ వచ్చేసి. మనకి గోధుమ గింజ గింజలాగా ఉండే పర్ల్స్ మన తెలుగు వాళ్ళ ట్రెడిషన్లో చాలా బాగా యూజ్ చేస్తారు. ఇంతకుముందు గోల్డ్లో చుట్టించుకునేవాళ్ళు, ఇప్పుడు ఎవరు గోల్డ్లో పెట్టుకోవట్లేదు. సో ఇది వచ్చేసి సింపుల్గా అలాంటి ఓల్డ్ స్టైలిష్ మోడల్లో వచ్చిందనమాట. బట్ ఎప్పుడైనా ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ ట్రెండ్ అవుతుంటాయి కదా ప్రోడక్ట్. ఇలా మంచిగా ప్యాకేజ్లో అయితే పంపించారు. ఇయర్ రింగ్స్ ఇలా కుందన్స్తో వచ్చాయన్నమాట. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ముందుగా ప్రోడక్ట్ వచ్చేసి ఇట్లా వచ్చిందనమాట. సో దీనికి ట్యాగ్ కూడా వేశారు వీళ్ళు. సో ఇలా వచ్చింది సింపుల్ ప్రోడక్ట్. నేను ట్యాగ్ రిమూవ్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి నాకు ఎందుకో బాగా ఓల్డ్ స్టైల్ మోడల్ అనిపించింది. సో ఇలా వచ్చిందంట. మంచి క్వాలిటీ తోటి గోల్డ్ హుక్ వచ్చింది, చూడొచ్చు మీరు. గోల్డ్ హుక్ తోటి మంచి క్వాలిటీతో టూ టూ పెయిర్స్ వచ్చి అండ్ మంచి ఇలా కుందన్స్ వచ్చింది. ఇదేంటంటే మీరు దీనికే కాదు, ఇది తీసేసి మనం నల్ల పూసలకి వాటికి కూడా ఇది వేసుకోవచ్చు, మల్టిపుల్గా యూస్ చేయొచ్చు. ఇక్కడ మనం ఓపెన్ చేసేసుకుంటే ఇక్కడ ఓపెనింగ్ ఉంది చూసారు కదా. సో ఇది మనం మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ పెండెంట్ సెట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. మొత్తానికి చాలా బాగుంది. నేనైతే మీకు పెట్టుకొని చూపిస్తాను. చూడొచ్చు. సో ఇలా వచ్చింది. మీరు పైకి నేను చెప్పాను కదా ఇంతకుముందు, చిన్నది పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుని ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. చూసారు ఎంత సింపుల్గా బాగుందో. లైట్ వెయిట్లో కావాలి, స్టైలిష్ లుక్ కావాలనుకునే వాళ్ళు ఇది యూస్ చేసి దీన్ని నల్ల పూసలకు కూడా యూస్ చేసుకోవచ్చు నేను చెప్పినట్టు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి సేమ్ అనమాట. ఇయర్ రింగ్స్ కుందన్స్ అంటే ఇప్పుడు బాగా ట్రెండ్లో వచ్చాయి. గోటాపట్టి వర్క్తో కానీ బెనారస్తో కానీ దేనితోనైనా వీటిని పేరప్ చేయొచ్చు. చూడొచ్చు మీరు కుందన్స్ చాలా సింపుల్గా around three hundred three fifty రూపాయల వచ్చిందండి. ఇప్పుడు సేల్లో మనకి కాస్ట్ తక్కువ ఎక్కువ అయింది. నేనైతే తీసుకున్నప్పుడున్న రేట్ అయితే మీకు చూపిస్తాను. చూడండి ఎంత అసలు పాష్ లుక్ వచ్చిందో. Around three hundred three fifty లోపల జవేరీ పర్స్ బాగుంటుంది. బట్ ఇందులో నాకు చాలా యూనిక్గా అనిపించింది. మంచి ఏడీ జ్యువెలరీ లాగా ఉంది చూసారా. చుట్టూ స్టోన్స్ వచ్చాయి, మధ్యలో మంచి కుందన్ వచ్చింది పైన కూడా. నాకు బాగా నచ్చాయి ఇది, అందుకనే నేను ఫైవ్ హండ్రెడ్ లోపల హాల్లో ఇది మీకు చూపిస్తున్నాను. అండ్ ఇవి కూడా అంతే జవేరీ పర్ల్స్ నుంచే వచ్చాయి. చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఫైనల్ లుక్ అయితే నేను మీకు సైడ్కి చూపిస్తాను, చూసేయండి.
అండ్ ఈ హాల్లో పర్ల్స్ చాలా ట్రెండ్లో ఉన్నాయి, అందుకని అన్ని పర్ల్స్వే చూపిస్తున్నాను. సో చూడొచ్చు ఎంత బాగుందో, బ్లాక్ మీద ఇంకా చాలా అందంగా ఉంది పర్ల్స్వి. సో ఇది వచ్చేసి ఫస్ట్ జ్యువెలరీ. సెకండ్ వచ్చేసి షైనింగ్ దివా ఫ్యాషన్ అనే బ్రాండ్ నుంచి వచ్చింది. ఇది కూడా అంతే మంచి ర్యాపింగ్లో ఇచ్చి పంపించారు. అండ్ ప్రొడక్ట్ వచ్చేసి ఇలా వచ్చింది, మొత్తం మోతీస్ అండి, చాలా బాగా నచ్చింది నాకు కూడా. సో ఇదొక స్టైల్లో వచ్చిందనమాట, గోధుమ గోధుమ గింజల స్టైల్లో వచ్చింది ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్స్ మోడల్లో వచ్చింది. చాలా చాలా బాగుంది, చూడొచ్చు మీరు ఎంత బాగుందో మోడల్ మొత్తం కూడా. అండ్ ఇలా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చింది అనమాట, సేమ్ అదే ప్యాటర్న్లో అదే స్టైల్లో అదే మోడల్లో వచ్చేసింది. జస్ట్ సింపుల్గా ఒక చిన్నది పైన ఒక ఏడీ స్టోన్ లాంటిది ఇచ్చేసారు, చాలా బాగుంది. షైనింగ్ దివా అనే బ్రాండ్ ఎప్పటి నుంచో నేను తీసుకుంటున్నాను, చాలా బాగుంటుంది ఇందులో మోడల్స్ కూడా. నేనైతే ఇప్పుడు మీకు పెట్టుకొని చూపిస్తాను. ఇది ప్యాక్ మనకి ప్లాస్టిక్ ఇచ్చారు చూడొచ్చు. సో ఇది లాంగ్ అండ్ షార్ట్ రెండింటిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను లాంగ్ పెట్టుకున్నాను, బ్లాక్ మీద చాలా బాగుంది కదా వైట్ జ్యువెలరీ. సో ఇది వచ్చేసి లాంగ్ అనమాట. అండ్ దీనికి మనకి క్లాస్ ఉంది, దీన్ని మనం పై దాకా కూడా ఇలా పెట్టుకునే అవకాశం ఉంది, నెక్లెస్ లాగా కూడా దీన్ని వేర్ చేయొచ్చు, చూడొచ్చు. ఇది షార్ట్ వేసుకున్నానండి, నాకు షార్ట్ వేసుకున్న లాంగ్ వేసుకున్న సూపర్గా అనిపించింది ఈ సెట్ అయితే. అది బిలో ఫైవ్ హండ్రెడ్ అనమాట మనకి. సో మీకు ఎలా అనిపించింది, షార్ట్ బాగుందా లాంగ్ బాగుందా, అసలు వీటి హాల్లో మీకు ఏది నచ్చింది తప్పకుండా కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఊరు పేరు, లైక్ నెంబర్, అలాగే నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ కూడా చేయండి తప్పకుండా. Every month every week giveaways ఉంటాయి మనకి. సో ఇది వచ్చేసి సెకండ్ మోడల్. అండ్ థర్డ్ చూద్దాం. నెక్స్ట్ షైనింగ్ దివా అనే బ్రాండ్ నుంచే వచ్చింది ఇంకొక పర్ల్ జ్యువెలరీ అనమాట ఇది. సో ఇలా వచ్చింది ప్యాకింగ్ మొత్తం విత్ బబుల్ ర్యాపింగ్ వచ్చింది. నేను అసలు కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఓపెన్ చేసి అయితే చూశాను. వీటిల్లో ఏది బాగున్నా తీసుకోండి అని మీరు పెట్టుకుని చూసి ట్రయల్ చేసుకోవచ్చు ఇంట్లో. అండ్ మీకు కావాలంటే ఈజీ రిటర్న్స్ కూడా ఉంటాయి with in one week. So ఇది వచ్చేసి బాగా ట్రెండ్ అవుతుందండి ఇప్పుడు, నేనైతే చూసాను, ఎక్కడ చూసినా ఇది బాగా ట్రెండ్ అవుతుంది. దీంతో మనకి ఇట్లా చోకర్కి టాప్స్ వస్తాయి కదా, అలాంటివి వచ్చాయన్నమాట. సో చూద్దాం, ఈ హాల్ మొత్తం ఆల్మోస్ట్ పర్ల్స్ తోటే వచ్చింది. ఇది ఇలా వస్తుందన్నమాట, కంప్లీట్గా స్టైలిష్ లుక్ చూడొచ్చు మీరు, ఇలా వస్తుంది నెక్ మొత్తం కూడా సూపర్గా అనిపించింది నాకు. చాలామంది పర్ల్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, తప్పకుండా వాళ్ళ వార్డ్రోబ్లో ఉండాల్సిన వాళ్ళ వాళ్ళ జ్యువెలరీ బాక్స్లో ఉండాల్సిన ప్రోడక్ట్ ఇది. సో ఇది వచ్చేసి మనకి నెక్లెస్. అండ్ ఇయర్ రింగ్స్ ఎట్లా వచ్చాయో చూద్దాం. ఇవి టాప్స్ అనమాట ఓన్లీ.
సో చాలా క్యూట్గా వచ్చాయి, చూడొచ్చు మీరు. సో ఇది వచ్చేసి సెకండ్ ప్రోడక్ట్. అండ్ దీంట్లో మనకు వచ్చేసి ఆల్మోస్ట్ మనం అల్లించుకుంటే ఎలా వస్తాయి, one two three four five six seven eight rows వచ్చాయండి. షార్ట్ నుంచి లాంగ్ వరకు కూడా, అలాగే చిన్న వాటి నుంచి పెద్ద వాటి వరకు వచ్చాయన్నమాట. సో చూడొచ్చు. ఏదైనా మీకు పెట్టుకుని చూపిస్తాను ఇప్పుడైతే. సూపర్ క్యూట్ ఉందండి, it's like princess feeling వస్తుంది నాకైతే పెట్టుకుంటే. మీకు ఎలా అనిపించింది ఈ జ్యువెలరీ? సో నాకైతే చాలా బాగా నచ్చింది. అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంత బ్యూటిఫుల్ లుక్. ఇది వచ్చేసి మనం క్రాప్ టాప్స్ కైనా, డ్రెస్సెస్ మీదకైనా, దేని మీదకైనా పార్టీ లుక్ క్రియేట్ చేసుకోవడానికి, వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళడానికి చాలా బాగుంటుంది. అనే బ్రాండ్ నుంచే వచ్చింది. సో దీంట్లో అఫోర్డబుల్ ఉన్నాయి అండ్ చాలా బాగున్నాయి కూడా. అండ్ ఇది వచ్చేసి లోటస్. ఇప్పుడు ఎక్కడ చూసినా తులిప్ అండ్ లోటస్ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా, అది ఏడీ జ్యువెలరీ అనమాట. ఇది ఒక్కటే అవుట్ ఆఫ్ బాక్స్ వచ్చింది, మిగిలినవన్నీ almost pearl bangles, pearls with three sets చూపించాను. అండ్ నేను పెట్టుకున్న స్టార్టింగ్లో కూడా పర్ల్ టైపే బీడ్స్ అనమాట. So last but not least ఈ జ్యువెలరీ వచ్చేసి ఇది కూడా అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. సో వన్ మోర్ థింగ్, ఇది నేను కొన్నప్పుడు అయితే four fifty or four hundred లోపలే వచ్చిందండి. బట్ ఇప్పుడు ప్రైస్ ఇంక్రీజ్ అయింది, ఎందుకు నాకైతే తెలీదు. నేను ఇది టూ మోడల్స్ ఉన్నాయి ఇందులో, టూ బ్రాండ్స్, రెండిటివి ఇస్తాను, సేమ్ ప్యాటర్న్లో మోడల్లో ఉన్నాయి. నేను పెట్టుకున్నది అయితే షైనింగ్ దివా అనే బ్రాండ్ నుంచి వచ్చింది. కొంచెం కాస్ట్ ఇంక్రీజ్ చేశారు, బట్ నేను తీసుకున్నప్పుడు ఎంత కాస్ట్ కంపల్సరీ కింద ఇస్తాను చూడండి, ఎందుకంటే హానెస్ట్గా ఉండాలి కదా. నేను అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నీ సెలెక్ట్ చేసి హాల్ చేశాను. సో ఇది వచ్చేసి మనకి ప్యాకింగ్ చాలా బాగుంది. అండ్ బ్యాక్ కూడా మనకి ఇలాంటి హుక్ వస్తుంది అనమాట. ఇది కూడా అంతే, లాంగ్ అండ్ షార్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, చూడొచ్చు మీరు ఎంత బాగుందో. సో ఇవి కూడా అంతే స్టడ్స్ అనమాట. హ్యాంగింగ్ వస్తే బాగుండేది అనిపించింది నాకు ఇట్లాగా. సో కంప్లీట్గా ఇది ఒక స్టోన్ అనమాట, మీరు చూడొచ్చు పింక్ స్టోన్స్. పింక్ స్టోన్స్లోకి మనకి ఇట్లా గోల్డ్వి పైన ఇచ్చారు, దాంతోపాటు అదండి ఇక్కడ మధ్యలో వచ్చింది స్టోన్ కాదు గోల్డే, ఈ మధ్యలో వచ్చినవి స్టోన్స్ అనమాట. సో ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. అది స్టోన్ లాగా అనిపించింది నాకు దూరం నుంచి చూస్తే, but it's not stone, it's gold coverage. మొత్తం కూడా ఇలా వచ్చింది లుక్. వావ్, ఇది ఇంకొక కలర్, పింక్ కలర్ కావాలనుకునే వాళ్ళకి ఇది ట్రై చేయొచ్చు. పిల్లో లాంగ్ లుక్ అండి, ఇది కూడా అంతే, లాంగ్ అండ్ షార్ట్ రెండింటిగా యూస్ చేసుకోవచ్చు దీన్ని. శారీస్ మీదకి ఇట్లా లాంగ్ వేసుకోవచ్చు. లుక్ చూడొచ్చు, బ్లాక్ మీద చాలా బాగా కనిపిస్తుంది పింక్ వచ్చేసి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇట్లా స్టడ్స్ వచ్చాయి చిన్నవి. సో క్యూట్ అండి అసలు, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా మార్చి మార్చి పెట్టుకోవచ్చు, అమ్మలు కూతుళ్ళు ఉన్నప్పుడు. సో ఇది వచ్చేసి చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇవి హాల్ టోటల్ ఫైవ్ చూపించాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను హాల్. అండ్ అండ్ దీంతో కూడా చాలా డిఫరెంట్ లుక్స్ క్రియేట్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా నచ్చితే అన్ని బిలో ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ కాబట్టి మీరు త్రీ ఫిఫ్టీ నుంచే స్టార్ట్ అయ్యే ప్రొడక్ట్స్ అయితే. సో మీకు ఏదైనా నచ్చితే లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి. వీటిలో ఏది నచ్చింది తప్పకుండా కింద కామెంట్ చేయండి. See next with more hauls. Bye bye.